ఈ మధ్య సినిమాల్లో స్పెషల్ సాంగ్ ఒక్కటైనా ఉండాల్సిందే. జోనర్ ఏదైనా, చిన్నదైనా పెద్దదైనా స్పెషల్ సాంగ్ ఉండాల్సిందే. అంతేకాదు, స్టార్ హీరోయిన్స్ కూడా స్పెషల్ సాంగ్స్ లో స్టెప్పులు వేయడానికి రెడీ అవుతున్నారు. పెద్ద హీరోల సినిమాల్లో స్టార్ హీరోయిన్ స్పెషల్ సాంగ్ చేయడం ఈ మధ్య మరీ ఎక్కువైంది. స్టార్ సింగర్ స్పెషల్ సాంగ్స్ పాడుతూ లిజనర్స్ ని ఊపేస్తున్నారు. అయితే తాజాగా ఓ స్టార్ సింగర్ స్పెషల్ సాంగ్ పై షాకింగ్ కామెంట్ చేసింది. తాను పాడిన పాట పిల్లలను కూడా చెడగొట్టిందని అన్నారు. ఆ పాట పాడినందుకు సిగ్గుపడుతున్నానని అన్నారు. ఆవిడెవరో కాదు, తన అందంతో గొంతుతో కోట్లాది అభిమానుల్ని సొంతం చేసుకున్న బ్యూటీ shreya ghoshal. ఇప్పటి వరకు దాదాపు 25,000కు పైగా పాటలు పాడింది. తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, బెంగాలీ ఇలా అన్ని భాషల్లోనూ ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ ఆలపించారు. అగ్నిపత్ మూవీలోని చికిని చమ్మేలి అనే పాట పాడినందుకు సిగ్గుపడుతున్నట్టు తెలిపింది. ఇకపై అలాంటి పాటలు పాడనని అన్నారు.